అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ ఎలాంటి సమస్యనైనా సరే క్షణాల్లో తరిమికొట్టే ఒక శక్తివంతమైన Varahi మంత్రాన్ని నేను మీతో ఈరోజు అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇక ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా అసలు ఆ మంత్రం ఏంటి, ఎందుకు యూజ్ అవుతుంది అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం చాలా అంటే చాలా క్లారిటీగా చాలా త్వరగా అయితే తెలుసుకుందాం అన్నమాట. ఎందుకు అంటే మీకున్న సమస్య ఏదైనా కానీ, కష్టం ఏదైనా సరే మీరు వెంటనే దాని నుంచి బయటపడాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రం అనేది ఎంతో అంటే ఎంతో మంచిగా అయితే మీకు చాలా మంచిగా ఉంటుంది. అలానే మీరు చేసే పనులన్నిటిలో కూడా మీకు సక్సెస్ వచ్చేలా చేస్తుందన్నమాట. మీరు ఏ మాత్రం కూడా అస్సలు నిర్లక్ష్యం చేయకుండా అమ్మవారిని నమ్మకంతో పూజించి, అమ్మవారు ఉన్నారు, నాతో పాటే ఉన్నారు, నా కష్టాలు కోరికలు అన్నీ తీరుస్తారు అని చెప్పి నమ్మి నమ్మకంతో ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీ జీవితం అయితే మారుతుందన్నమాట. అలా కాకుండా ఏముందిలే అమ్మవారు లేరు, నాకు ఏమి చేయడం లేదు అని చెప్పి మీరు ఎప్పుడైతే నమ్మకాన్ని కోల్పోతారో ఇక ఆ క్షణం నుంచి మీరు ఏం చేసినా కానీ ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. కాబట్టి ఉన్నారు, అన్నీ జరుగుతాయని చెప్పి నమ్మండి, అప్పుడే మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మంచిగా ఆలోచిస్తేనే కదా మన మంచి జీవితం అనేది మనకు వస్తుంది. కాబట్టి ఏ క్షణమైనా సరే ఒక్క క్షణం కూడా మీరు నమ్మకాన్ని కోల్పోకుండా పూర్తిగా అమ్మవారి నమ్మకంతో అమ్మవారిని పూజిస్తుండండి, ఖచ్చితంగా మీ జీవితం అయితే మారుతుందన్నమాట. ఇక మరి మీ కష్టాలన్నింటినీ తరిమేసి మీ జీవితాన్ని మంచిగా చేసే ఆ మంత్రం ఏంటి, అసలు ఆ మాట ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. అసలు ఫస్ట్ మనం ఆ మంత్రం ఏంటో తెలుసుకుని తర్వాత వీటి గురించి అయితే మాట్లాడుకుందామా. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం హ్రీం శ్రీం Varahi దేవియే వా వా వా. ఓం ఐం హ్రీం శ్రీం Varahi దేవియే వా వా వా. ఓం ఐం హ్రీం శ్రీం Varahi దేవియే వా వా వా. సో చూసారు కదండి, అది ఈ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఒక పదకొండు సార్లు కానీ లేదంటే ఇరవై ఒక్క సార్లు కానీ పఠించినట్లయితే డెఫినెట్గా మీ జీవితంలో చాలా అంటే చాలా మంచి మార్పు అయితే వస్తుంది. జస్ట్ ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ జీవితం అయితే మారుతుందన్నమాట. నమ్మకంతో మనం చేయాలే కానీ మన జీవితం అనేది చాలా సంతోషంగా అద్భుతంగా అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒకసారి మీరు ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మన్ మీ జీవితం అయితే మంచిగా మారుతుందన్నమాట. ఇక మరి మీ కష్టాలు ఏదైనా సరే మీ జీవితం మంచిగా ఉండాలి, మీ జీవితం తర్వాత మారాలి అని అనుకుంటున్నప్పుడు మీకు ఇది అయితే చాలా మంచిగా ఇది యూజ్ అవుతుంది. ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నేను ముందు వీ ముందుగా చెప్పినట్లుగానే నమ్మకంతోనే చేయాలన్నమాట. అప్పుడే మనకి మంచిది జరుగుతుంది. అలా కాకుండా మీరు నమ్మకుండా అలా ఉన్నారు అంటే ఏది కూడా మీకైతే జరగదన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతోనే చేయండి, తప్పకుండా మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. మరి ఈ మంత్రాన్ని మనము పంచమి తిథుల్లో కానీ, పౌర్ణమి తిథుల్లో కానీ, అమావాస్య తిథుల్లో కానీ ఇలా ఎప్పుడైనా సరే చెప్పుకున్నట్లయితే ఇంకా మంచిగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏదైనా కానీ ఫ్రెండ్స్, అమ్మవారికి మంచిగా చాలా మంచిగా అంటే మంచి రోజుల్లో అమ్మవారికి ఇష్టమైన తిథిలో కనుక చేసినట్లయితే మీకు కూడా అంతా కూడా మంచిగా జరుగుతుంది. కాబట్టి మంచి రోజుల్లో అమ్మవారికి ఇష్టమైన తిథిలో చేసి చూడండి, తప్పకుండా మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది అనమాట. అమ్మవారిని నమ్మి నమ్మకంతో పూజించినట్లయితే ఎప్పుడు కూడా మీకు ఎలాంటి దిగులు, భయము, బాధ ఏది కూడా ఉండదు. కాబట్టి నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. అమ్మవారి మంత్రాలు మీకు ఎంతో మంచిగా ఉన్నాయి, ఆనందాన్ని ఇచ్చాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.